అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వెళ్తుంది శ్రీవారి దర్శనానికి చంద్రబాబు నాయుడు గారు, ధర్నాకి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన ఇబ్బంది ఏంటి? దీనికి మీరు సమాధానం చెప్పండి. దీనికి మీరు సమాధానం చెప్పండి. గతంలో అనేక సందర్భాల్లో మీరు ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోలేదా? అప్పుడు ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమన్నా అడ్డుకునే ప్రయత్నం చేశారా? కానీ మీరు మాత్రం వెంకన్న స్వామిని అడ్డం పెట్టుకొని, తిరుమల తిరుపతి లాంటి పవిత్ర క్షేత్రాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం తప్పు. రాజకీయాలు చేయడం తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారి దర్శనానికి వెళ్తూ ఉంటే మీరు కావాలని అడ్డంకులు సృష్టించాలని, అవాంతరాలు సృష్టించాలని ఈ రోజున సెక్షన్ 30 అమలు అంటా ఉన్నారు. మరొక పక్కన వైఎస్ఆర్సీపీ నాయకులకి నోటీసులు ఇస్తా ఉన్నారు. దర్శనానికి ఎవరిని రావద్దని మీరు కఠినమైనటువంటి ఆంక్షలు పెడతా ఉన్నారు. అసలు మీరెవరు? తిరుమల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవద్దని చెప్పడానికి మీరెవరు? అసలు మీ అనుమతి ఎవరికి కావాలి? రేపు శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు, భక్తులు పెద్ద సంఖ్యలో దర్శనానికి వస్తారు. మీరు దర్శనానికి రావద్దని చెప్పడానికి భక్తులకి మీరెవరు? అసలు అడ్డుకునే ప్రయత్నం చేయడానికి మీరెవరని చెప్పి నేను ఒక హిందూగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇదేం అరాచకం? రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిందా? నియంతృత్వ పాలన నడుస్తుందని చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి నిర్ణయాలే అని చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతోంది. నిన్నటి వరకు చూసాం, లడ్డు వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఇష్టానుసారం రాజకీయం చేశారు. లడ్డు ఎక్కడ కూడా కల్తీ జరగలేదు, నాణ్యత ప్రమాణాలు లేనటువంటి నెయ్యిని వినియోగించలేదు, తిప్పి పంపించారనేటువంటి విషయం ప్రజలకు అర్థమైపోయింది. ఈవో గారి ప్రకటన కావచ్చు, మీ ప్రకటనలు కావచ్చు, ఇవన్నీ కూడా భిన్నంగా ఉన్నాయి. ప్రజలకు అడ్డంగా దొరికిపోయారు. స్వచ్ఛమైన లడ్డూలే తయారైనవి, పవిత్రమైన లడ్డూలే తయారైనవి అని ప్రజలు గ్రహించారు, ప్రజలకు అర్థమైంది. మీరు అడ్డంగా దొరికిపోయారు. అందుకని రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించాలని, గందరగోళ పరిస్థితులు సృష్టించాలని మీరు ఈ రోజున ఒక కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మొదటిసారి తిరుమల దర్శనానికి వెళ్తా ఉన్నారా?
మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర పూర్తి చేసి, మళ్ళీ చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర పూర్తి చేసి తిరుమల దర్శనం చేసుకోలేదా?